నమస్కారం, Swadeshi Natural Product స్టోర్కి స్వాగతం. మా ఈ Swadeshi Natural Product స్టోర్లో పూర్తిగా గోఆధారిత వ్యవసాయము, ఇంకా గోశాల ఉత్పత్తులు, రసాయన రహిత సబ్బులు, షాంపూలు, అడవి వస్తువులు, తేనె లాంటివి, తేనె, కుంకుడుకాయ, ఉసిరికాయలు, ఇట్లాంటి వస్తువులన్నీ కూడా మన Swadeshi Natural Products స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే పంచభూతాలతో ఏర్పడినటువంటి మన ప్రకృతి, సేమ్ అదే విధంగా పంచభూతాలతో ఏర్పడినటువంటి మన శరీరము, ఈ పంచభూతాలతో మాత్రమే జీవనం గడుస్తుంది. కానీ ఈ ఫ్యాక్టరీలలో ఆర్టిఫిషియల్లో వచ్చేటివి తీసుకునేటివి మన శరీరానికి సూట్ అవ్వవు. ఎప్పుడైతే ఇవి విరుద్ధంగా, ప్రకృతి విరుద్ధంగా పొల్యూషన్, ప్రకృతిలో పొల్యూషన్ జనరేట్ చేస్తూ అట్లా ఫ్యాక్టరీలలో తయారవుతూ ఉంటాయో, మనిషి మైండ్ యాడ్ చేసి చేసేటువంటి యూరియాలు, ఫర్టిలైజర్లు అట్లాంటివి, ఇవన్నీ ప్రకృతికి విరుద్ధమైనటువంటి ఇవన్నీ కూడా మన శరీరంలో ఉన్నటువంటి కణాలు యాక్సెప్ట్ చేయవు. మనం మన నోటికి, మన వాసనలకి, కొన్ని ప్రలోభాలకి అలవాటు చేసుకొని మనం రోజు వాడుతూనే ఉన్నాం. అది బలవంతంగా వాడుతూ వాడుతూ అది ఇదేనేమో నిజమే అనుకొని శరీరం కూడా అట్లే యాక్సెప్ట్, ముందైతే వ్యతిరేకిస్తున్నటువంటి శరీరం తర్వాత ఇది ఇంకా ఇంతేనేమో అని చెప్పి యాక్సెప్ట్ చేసేదానికి వెళ్ళిపోతూ ఉంది. ఇవన్నీ కూడా మనకు జబ్బుల రూపకంగా బయటపడిన తర్వాత కానీ మనకు మనం ఏం చేస్తున్న, మనం తీసుకున్నటువంటి పదార్థాల ఎఫెక్ట్ ఏందనేది తెలుస్తూ ఉంది. ఎప్పుడైతే మనం ప్రకృతికి విరుద్ధంగా తయారైనటువంటి ఇవన్నీ కూడా మన శరీరంకి పైనుంచి లోపలికి తీసుకొని వాడుకొని హాస్పిటల్కి వెళ్తాము, అక్కడ కూడా డ్రగ్ అండ్ కెమికల్ అనే మెడిసిన్ అనే పేరు మీద డ్రగ్స్, కెమికల్సే మనకు మళ్ళీ ఔషధాల రూపంలో వాళ్ళు అది ఔషధం అనుకుని ఇస్తున్నారు. అది ఇంకా జబ్బు కంటే కూడా ఇవి ప్రమాదం అని పెద్ద పెద్ద డాక్టర్లు కూడా, మానవతా దృక్పథంలో ఉన్నటువంటి డాక్టర్లు అయితే చెప్తారు అన్నట్టు. వాళ్ళు తిన్న వాళ్ళు ఏమైనా కానీ, లేకపోతే హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు ఏమైనా కానీ అనే రాక్షస మనస్తత్వం ఉన్న వాళ్ళే యూరియాలు ఫర్టిలైజర్లు వేసి వ్యవసాయం చేస్తున్నారు. కత్తులు పట్టుకొని రండి కోస్తామని చెప్పి సర్జరీ చేయడానికి కూడా అదే మనస్తత్వం ఉన్న వాళ్ళు డబ్బుల్ని సంపాదన పేరు మీద జరుగుతున్నటువంటి ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. పూర్వం రోజుల్లో హాస్పిటల్స్ అనేవి చాలా దూరం దూరం పెద్ద పెద్ద నగరాల్లోనే ఉండేటివి. అది పెద్ద జబ్బులు వస్తేనే హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు. కానీ ఈ చిన్న చిన్నవి అంటే దగ్గు, జలుబు, జ్వరం అట్లాంటివి ఏవి వచ్చినా కూడా ఇంట్లోనే కషాయాల రూపకంగా, ఆహార రూపకంగా, ఆహారాలలో కూడా మార్పులు చేసి ఆహారంలో ఏమైనా యాడ్ చేసి మిరియాలు, శొంఠి, అల్లము ఇట్లాంటివి వేసుకొని కషాయాలు లాంటివి తయారు చేసుకొని తగ్గించుకునే వాళ్ళు మన ఇంట్లో ఉమ్మడి కుటుంబాలు అనేటివి ఉండేవి. మన పెద్దవాళ్ళు ఆ సీజనల్గా వచ్చేటువంటి మార్పులకి, సీజన్లో వచ్చేటువంటి పన మన శరీరంలో చే చేంజెస్ కోసం ఫుడ్ కూడా మారి మారిపోతూ ఉండేది. ఆయుర్వేదం ప్రకారం చెప్తుందంటే చలికాలం, వానకాలం, ఎండాకాలం ఏవైతే మన ప్రకృతిలో జరుగుతున్న కాలాలు ఉన్నాయో, మార్పు చెందుతున్నటువంటి కాలాలు, మన శరీరం కూడా దానికి అనుకూలంగా ఏర్పాటు చేయడానికి వాళ్ళు మనం భోజనాలలో కూడా మార్పులు చేసి ఉన్నారు. మనం ఎగ్జాంపుల్ చెప్పాలంటే శ్రీరామనవమి రోజు ప్రసాదం ఇవ్వాలంటే వడపప్పు పానకం అని చెప్పిస్తారు. అంటే వచ్చే ఎండాకాలానికి బాడీకి కావాల్సినటువంటి డీహైడ్రేషను, బాడీ ఉష్ణాన్ని తట్టుకోవడానికి కావాల్సినటువంటి చలికాలం నుంచి ఎండాకాలం మారుతున్నటువంటి స్థితిలో మనకి ఇట్లా వడపప్పు అంటే పెసరపప్పును నీళ్ళలో నానబెట్టి, బెల్లము నీళ్ళలో నాంచి అది పానకం కింద ప్రసాదం కింద మనకు అంటే ప్రతిదీ మనం ఆహారం తీసుకున్నా ప్రసాదం తీసుకున్నా సీజన్ మీద డిపెండ్ అయ్యి రోజువారీ జీవన విధానానికి అనుకూలంగా ఉండడానికి మాత్రమే ఆహార పదార్థాలు అనేవి ఉండేవి. ఫోన్లలో ఆర్డర్లు పెట్టుకొని స్విగ్గీలు, జొమాటోలు అని చెప్పి ఎప్పుడు పగలు లేదు, రాత్రి లేదు, పండుగ లేదు, ఏది లేదు, తెచ్చుకొని తినడం అనేది ఒకటే జరుగుతూ ఉంది. పండుగలు వస్తేనే బిర్యానీలు అట్లాంటివి చేసుకునే వాళ్ళు ఇప్పుడు డబ్బులు చేతిలో ఉంటే బిర్యానీ తినేది అనేది, అర్ధరాత్రి కూడా బిర్యానీ తినే అలవాటు కల్చరు మొత్తం పూర్తిగా చిన్నాభిన్నం చేస్తున్నటువంటి వ్యవస్థ. ఈ మార్కెటింగ్ అనే దాని మీద, డబ్బులు సంపాదించాలనే దాని మీద జనాలు ఏమైనా సరే అని చెప్పి జరుగుతూనే ఉన్నాయి. ఈ చిన్న చిన్న పిల్లలు కూడా హాస్పిటలైజ్ పాలవుతున్నారు. పూర్వం రోజుల్లో వయసు మళ్ళిన వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు, కానీ ఇప్పుడు వయసు మళ్ళిన వాళ్ళు పిల్లల్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళవలసిన పరిస్థితి మనం చూస్తున్నాము. ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న పిల్లలకు కూడా లేసు, కురుకురు అని కానీ, చాక్లెట్లు అని కానీ, అంటే తినవలసిన పదార్థాలు బెల్లము, నువ్వులుండ, పల్లి ఉండ ఇట్లాంటివి మనకు మురుకులు, సజ్జలతో, జొన్నలతో, రాగులతో మనం మురుకులు చేసి ఉన్నాం. ఇట్లాంటి స్నాక్స్ పిల్లలకు స్నాక్స్ తినాలన్నా పల్లి ముద్దలు అట్లాంటివి ఉండేవి, నువ్వులు ఉండలు ఉండేవి మనకు పూర్వం రోజుల్లో. ఇప్పుడు అన్నీ కూడా చాక్లెట్, బిస్కెట్ అనేది వెస్ట్రన్ కల్చర్ అనేది పూర్తిగా దేశం మీద చాలా ప్రభావం పడి ఉంది. వెస్టర్నర్స్ అనేది కూడా వాళ్ళంతా కూడా ప్రతి ఏది మాట్లాడినా వాళ్ళు ఏం చేసినా సరే డబ్బులను క్యాల్కులేట్ చేసుకుంటారు వాళ్ళు. మన దగ్గర ఏమైనా చిట్కాలని చెప్తూ ఉంటాం మనం, బామ్మ చిట్కా, ఇంట్లో అమ్మమ్మల చిట్కాలు ఉంటాయి, అట్లాంటివి ఏమైనా చెప్తే కూడా వాళ్ళు డబ్బులు తీసుకుంటారు. టిప్స్ అంటారు, చెప్పిన మాట చెప్తే కూడా టిప్ తీసుకుని డబ్బులు తీసుకొని వాళ్ళకు సలహాలు అనేవి కూడా ఇస్తారు.
ఇది విదేశీ కల్చరు, అది మన దేశంలో అట్లాంటివి లేవు. మనం సంఘ పారంపరిక సాంప్రదాయక కుటుంబాలతో కూడినటువంటి దేశం మనది. అట్లాంటిది కుటుంబ వ్యవస్థను అంతని కూడా చిన్నాభిన్నం చేయడానికి విదేశీ సంస్థలు, టీవీలు, ఫోన్లు, సీరియల్స్ ఇవన్నీ కూడా మన కుటుంబ వ్యవస్థ మీద చాలా ప్రభావం చూపిస్తూ ఉన్నాయి. కుటుంబాలు విడిపోయిన కుటుంబాలు చూసాం. ఇప్పుడు ఇంట్లో కూడా కుటుంబం లోపల కూడా ఎవరి ఫోన్ వాళ్ళకే, ఎవరి రూమ్ వాళ్ళకే, ఎవరు మనిషికి ఒంటరి వాడైపోయి ఉన్నాడు. సమాజంలో ఉన్నా కూడా ఒంటరి కిందనే బతుకుతూ ఉన్నాడు. ఎవరి ఫోన్లో వాళ్ళే. పూర్వం రోజులు ఇంట్లో ఊర్లోకి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే ఎవరింటికి వచ్చావని చెప్పి ఊర్లో పొలిమేర దగ్గర నుంచి అడుగుతూ ఉండేవాళ్ళు, ఎవరింటికి ఎవరింటికి అని. కొత్త వాళ్ళు ఎవరైనా కనిపిస్తే ఊర్లో కనిపించిన వాళ్ళందరూ కూడా ఎవరింటికి వెళ్తున్నారు అన్నాడు. ఇప్పుడు పక్కన కూర్చున్న వాళ్ళు కూడా ఎవరు ఎక్కడ వెళ్తున్నారో ఏం చేస్తున్నారో అని అర్థం కాకుండా ఉంది. పక్కింట్లో సిటీలో అయితే పక్కింట్లో మర్డర్ అయిపోయినా కూడా ఆ పోలీసులు వస్తే కానీ తెలియదు పక్కింట్లో ఏం జరుగుతుంది అనేది, పక్కింట్లో వాళ్ళు ఎవరు ఎవరున్నారు అనేది కూడా తెలియని పరిస్థితి మనం చూస్తున్నాను. ఇదంతా సమాజం చిన్న అంటే విడగొట్టు పాలించు అనే దాని మీద, డివైడ్ అండ్ రూల్ అనే దాని మీద పని జరుగుతుంది. డివైడ్ అయ్యి మనం విడిపోయి ఉండడం వల్ల మన మీద ఇట్లాంటి ప్రభావాలు ఇట్లాంటివన్నీ చూస్తున్నాం. మనకు ఎప్పుడైతే ఉమ్మడి కుటుంబం ఉందో ఆ కుటుంబంలో మన పంట పెద్దవాళ్ళు మనకు ఆ సీజన్గా కానీ ఆ మనిషి తత్వాన్ని బట్టి మనకు ఆహారాన్ని అందించే వాళ్ళు, ఇవన్నీ ఇంట్లోనే జరిగిపోతూ ఉంటాయి పెద్దవాళ్ళు ఉండడం వల్ల. ఇప్పుడు అన్ని ఫోన్లో చూసుకొని ఫోన్లో చెప్పినవి ఏవి చెప్తే అవి, ఎవరు చెప్తే అవి విని మనం అవే నిజం అనుకొని డబ్బులు కష్టంగా కష్టపడి సంపాదించిన డబ్బుల్ని వృధాగా చేసుకుంటున్నాం. ఇవి మాకు మా గురువులు అందించినటువంటి జ్ఞానాన్ని అందరికి తెలియజేయాలని చెప్పి మనం ఇప్పుడు చూస్తున్నటువంటి స్టోర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఋతువులు మనకున్నటువంటి ఋతు చక్రంలో ఇప్పుడు ఎండాకాలం అనేది చూస్తూనే ఉన్నాం. ప్రతి సంవత్సరం ఎండ అనేది పెరుగుతూ ఉంది. ఇప్పుడు యాభై దాకా వెళ్ళిపోయే యాభై డిగ్రీల ఉష్ణోగ్రతకు వెళ్ళిపోయే సూచనలు మనకు చూస్తున్నాం. ఇదంతా కూడా గ్లోబల్ వార్మింగ్. మనం చెట్లన్నీ కొట్టేసి మొత్తం అపార్ట్మెంట్లు, ఇల్లు, రోడ్లు, బిల్డింగ్లు కట్టేసుకున్నాం. చెట్లు లేకపోవడం వల్ల ఎండ తీవ్రత అనేది ఎక్కువగా ఉండి మనుషులు రోజువారీ పనులు చేసుకునే వాళ్ళంతా కూడా అతలాకుతలం అయిపోతూ ఉన్నాయి. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఏం పని బయటికి వెళ్ళి ఏం పని చేసుకోలేకుండా పోతూ ఉన్నారు. ఇది వాతావరణంలో వేడే కాకుండా ఆ వేడి అనేది మన శరీరంలో కూడా తినే ఆహారాన్ని కానీ చేసే పనిలో కానీ ఈ ఉష్ణతాపం నుంచి బయటపడడానికి చియా సీడ్స్, తర్వాత ఈ బార్లీ, ఈ ప్రకృతి ప్రసాదించినటువంటి సబ్జా గింజలు, తర్వాత చియా సీడ్స్, తర్వాత ఈ వట్టి వేర్లు ఇవి, తర్వాత సుగంధ పాలు, సుగంధ వేర్లతో తయారు చేసే సుగంధ పాలు, ఇవన్నీ కూడా నిమ్మరసము, చెరుకు రసము, కొబ్బరి బొండములు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఎండ నుంచి బయటపడడానికి మన శరీరము డిస్టర్బ్ అవ్వకుండా ఉండడానికి చాలా దోహదపడతాయి. ఈ సబ్జా గింజలు నీళ్ళలో వేసుకొని రాత్రి నానబెట్టి పొద్దున్నే పొద్దు ఉదయం అంతా వాడుకోవచ్చు. ఈ సబ్జా గింజలు మనం శరీరంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రత వచ్చే డిస్టర్బెన్స్ని ఇది చాలా చల్లబరిచి మనకు రోజంతా కూడా ఉత్సాహంగా పనిచేసుకోవడానికి చాలా ఉపయోగపడతాయి. అట్లాగే ఈ sabja గింజలు కూడా నాలుగైదు గంటలు నీళ్ళలో పెట్టి నానబెట్టిన తర్వాత ఆ నీళ్ళని నిమ్మకాయ షర్బత్తుతో యాడ్ చేసుకొని దాంట్లో మీరు తాటి బెల్లం కానీ పటిక బెల్లం ఇట్లాంటివి ఏదైనా సరే యాడ్ చేసుకొని, అంటే తాటి బెల్లం పటిక బెల్లం ఎందుకు చెప్తున్నాం అంటే ఇప్పుడు అందరికీ షుగర్ అనేది, డయాబెటిక్ అనేది చాలామందికి ఇబ్బంది పెడుతూ ఉంది. ఇది ప్రకృతి ప్రసాదించినటువంటి బెల్లము తాటి బెల్లము. ఈ తాటి బెల్లము తాటి బెల్లము తాటి ముంజలు, తాటికల్లు ఇవన్నీ కూడా శరీరాన్ని చల్లబరచడానికి చాలా ఉపయోగపడతాయి. ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా వాడుకోవచ్చు. ఇది పిల్లలకైతే ఇష్టంగా చాక్లెట్ లాగా అనిపిస్తుంది. ఇది ఇది చేదు వగరు స్వీటు మిక్స్డ్గా ఉంటుంది తాటి బెల్లం అనేది. ఇట్లాంటివి షర్బత్లో కలుపుకొని తాగుతున్నట్టయితే మనకు ఇప్పుడు విదేశీ సంస్థలు కోకోకోలా, పెప్సీ అని చెప్పి పెద్ద పెద్ద సినిమా స్టార్లని పెట్టి ఇవి చల్లదనానికి బ్రాండ్గా చూపిస్తూ ఉన్నారు. అది డబ్బుల్ని క్యాష్ చేసుకోవడానికే చేసిన పనులు. కానీ ఆ కూల్ డ్రింక్స్ అనేవి కంప్రెస్డ్ షుగర్ అన్నట్టు. అది కొన్ని కిలోల చక్కెరని మళ్ళీ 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 మరిగిస్తూ ఉంటే చాలా దగ్గరకు అయిపోయినటువంటి షుగర్ అది. అది హై షుగర్ వాల్యూస్ దాంట్లో ఉంటాయి. తర్వాత దాంట్లో గ్యాస్ ఉంటుంది, దాంట్లో కెమికల్స్ కూడా ప్రిజర్వేటివ్స్ కింద కెమికల్స్ కూడా వాడతారు. అవి నిల్వ ఉండేటువంటి నీళ్ళు అవి. ఇవి రూపాయి రెండు రూపాయలు తయారయ్యేటువంటి ఆ రంగు నీళ్ళు సినిమా పెద్ద పెద్ద సినిమా తారలు పెద్ద పెద్ద టీవీలో సినిమాల్లో యాడ్స్ ఇప్పించి అది రెండు రూపాయలు మూడు రూపాయలు విలువ ఉన్నటువంటి ఆ నీ రంగు నీళ్ళని మనకు అదే కూల్ డ్రింక్ అని చెప్పి ఇరవై ముప్పై రూపాయలు ధరకి మనకు అంటగట్టి కొన్ని కోట్ల వ్యాపారం జరుగుతూ ఉంది. అవన్నీ కూడా విదేశీ సంస్థలు విదేశీ కంపెనీలతో చేసేవి అవి. మనం మనకు మన ప్రకృతి ప్రసాదించినటువంటి వస్తువులు చాలా ఉన్నాయి మన దగ్గర. sabja, చియా, తర్వాత ఒట్టివేర్లు, సుగంధ పాలు, చెరుకు రసము, కొబ్బరి బొండాలు, ఇట్లాంటివి, తాటి ముంజలు, మనకి ఇవన్నీ కూడా ప్రకృతి ప్రసాదించినవి, సీజనల్గా వచ్చేటివి, ఫ్రీగా దొరికిపోయేటివి, చాలా తక్కువ ధరలో దొరుకుతాయి, మన లోకల్లో దొరుకుతాయి. ఇవన్నీ మనం వాడుకుంటున్నట్టయితే మనం మన దేశం డబ్బులు, మన డబ్బులు, మనం కష్టపడిన డబ్బులు మన దేశంలోనే మన రైతులకే, మన లోకల్ వాళ్ళకే సహాయం చేసినట్టు అవుతాయి. మన డబ్బులు మన దగ్గరే ఉంటాయి. విదేశీ కంపెనీలతో వచ్చేటువంటి ఏవి మనం కొన్నా సరే మన డబ్బులు విదేశీకి విదేశీయులకి తరలిపోతాయి. మన దేశం ఆర్థిక పరిస్థితి కూడా మన చేతుల ద్వారా మనమే తగ్గించుకుంటున్న వాళ్ళం అవుతున్నాం. విదేశీ వాళ్ళకు బలంగా తయారు చేయడానికి మనమే పాత్ర, మన పాత్రనే ఉంటుంది. ఈ స్వాతంత్రం వచ్చినప్పుడు ఒక రూపాయికి సమానంగా ఉన్న డాలరు ఇప్పుడు ఎనభై తొంభై శాతానికి వేరియేషన్కి డిఫరెన్స్కి వచ్చింది. అవన్నీ కూడా విదేశీ వ్యామోహంతో మనం వాళ్ళ అన్నీ కూడా కొన్ని లక్షల మంది ప్రాణాలు పోగొట్టుకొని స్వతంత్రం కోసం పోరాడి విదేశీయులు తరిమి కొడితే మనం ఆ విదేశీ సంస్థలతో వచ్చినటువంటి వస్తువులు మనం కొనుక్కొని మనం అన్నీ వాడుకొని మన వాళ్ళకి ద్రోహం చేస్తున్నాం, మన దేశానికి ద్రోహం చేస్తున్నాం. మన దేశం ఆర్థికంగా ఎదగకపోవడానికి కారణం కూడా మనమే అవుతున్నాం. కాబట్టి ఇట్లాంటి ఏ సీజన్ అయినా సరే ఆ సీజన్లో దొరికేటువంటివి మన ప్రాంతంలో ఉన్నవి మనకు సూట్ అవుతాయి. కాశ్మీర్ దొరికేటివి కాశ్మీర్లో ఉన్న వాళ్ళకి సూట్ అవుతాయి, అమెరికాలో ఉన్న వాళ్ళకి దొరికేటివి అమెరికాలో వాళ్ళకి సూట్ అవుతాయి. ఇది వాతావరణంలో ఆధారం చేసుకొని అక్కడ నివసించే వాళ్ళకే అక్కడ వస్తువులు సూట్ అవుతాయని చెప్పి ఆయుర్వేదం చెప్తూ ఉంటుంది. ఎక్కడ వాళ్ళకు ఎక్కడ ఫుడ్ అక్కడికే అక్కడ వాళ్ళకే సూట్ అవుతుంది అనేది గమనించాలి. గ్లోబలైజేషన్ పేరు మీద ఈ మొత్తం అన్నీ కూడా చేతిలోకి వచ్చేసింది. ప్రపంచమంతా ఒక గ్రామం కింద గ్లోబల్ విలేజ్ అని చెప్తారు, ఒక గ్రామం కింద వచ్చిందని చెప్తారు. అది కాదు. ఈ ఏరియా ఇప్పుడు నార్త్ ఇండియా ఉన్న వాళ్ళు కొంచెం వాళ్ళకు ఉష్ణ స్థితి ఉష్ణమండలం స్థాయి స్థితిలో ఉన్న వాళ్ళకి చల్లటి పదార్థ పదార్థాలు అవసరం ఉంటుంది. కాశ్మీర్ ఏరియాలో చల్లడిగా ఉండవలసిన ఏరియా ఉన్న వాళ్ళకి వేడి వస్తువులు అవసరం పడతాయి. ఇప్పుడు మనకు దక్షిణ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి మూడు రకాల స్థితులు సమానంగా ఉంటాయి. చలి ఉంటుంది, ఎండ ఉంటుంది, వర్షం కూడా పడుతుంది. మనకు మన వాతావరణం పరిస్థితికి అనుకూలంగా ఉన్నటువంటి వస్తువులు మాత్రమే మనం వాడుకోవాలి. అప్పుడే మన శరీరం అనేది కూడా మనం ముందే చెప్తున్నట్టుగా పంచభూతాలు ఏవైతే గాలి, నీరు, ఆకాశం, భూమి, వాయువు ఎట్లయితే వాతావరణంలో ఉన్నాయో సేమ్ మన శరీరంలో కూడా సర్టెన్ టెంపరేచర్గా ఉంటుంది. అది అగ్నితత్వము. మన శరీరం అంతా కూడా మట్టిలో కలిసిపోయి శరీరం కూడా భూమితత్వము. మనం ఆలోచన స్థితిలో ఏదైతే మాట ఉన్నామో అది ఆకాశతత్వం అంటాము. మనం శ్వాస తీసుకొని బతుకుతూ ఉన్నాం కనుక దీని వాయుతత్వము. అట్లాగే మనకు రక్తము అనేది లోపల ప్ర జరుగుతూ ఉంటుంది, సరఫరా సరఫరా జరుగుతూ ఉంటుంది, దాని నీరు తత్వం. ఇవి పంచభూతాలు శరీరంలో ఉన్నాయి. బయట ఎట్లయితే సమానంగా ఇప్పుడు ఎండ ఎక్కువైతే ఎట్లా ఇబ్బంది పడుతున్నామో అట్లా మన శరీరంలో వేడి ఎక్కువైతే ఇబ్బంది పడతాం. ఎప్పుడైతే వర్షము తుఫాన్ లాగా ఏవైతే ఉంటుందో మన ఫ్లో ఎక్కువైపోయి లేకపోతే ఫ్లో తక్కువైతే లో బీపీ, లో షుగరు ఇవన్నీ ఎక్కువ తక్కువ అవడానికి మన శరీరంలో కూడా పంచభూత తత్వాలని మనం బ్యాలెన్స్ చేసుకోవడానికే మనం ప్రయత్నం చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవి సబ్జా గింజల్ని నీళ్ళలో వేసుకొని తాగొచ్చు, చియా సీడ్స్ని కూడా నీళ్ళలో వేసుకొని తాగొచ్చు. నీళ్ళలో వేసుకున్న తర్వాత మీకు ఇవి టేస్ట్ కోసము లేదంటే కొంచెం మీకు పిల్లల కోసం అయితే కొంచెం చిక్కగా కూడా ఫ్రూట్ జ్యూస్ లాగా ఉండాలనుకుంటుంటే ఈ కటోర గోందు, ఇది గోందు కటోరా, ఇది కూడా శరీరాన్ని చల్లబరచడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ కటోర గోందుని నీళ్ళలో నానబెడితే టూ త్రీ అవర్స్ లేదా ఫోర్ అవర్స్ లోపల ఇది గమ్మీనెస్ అవుతుంది, చిక్కదనంగా చిక్కగా అవుతుంది. ఆ గమ్మీనెస్ ఉన్నటువంటి ఈ కటోర గోందుని మనం ఏ షర్బత్తులో వేసుకున్నా సరే మన పిల్లలు కూడా ఇష్టంగా తాగడానికి కొంచెం చిక్కగా ఉంటుంది. అది ఫ్రూట్ జ్యూస్ లాగా ఉంటుంది, ఇష్టంగా తాగలుగుతారు. గోందు కటోర కూడా మన శరీరాన్ని చల్లబరచడానికి, తర్వాత ఎముకల్ని స్ట్రెంగ్త్నెస్. ఈ కటోర గోందు అనేది చల్లదానికే శరీరంని చల్లబరచడానికే కాకుండా ఇది మోకాళ్ళ నొప్పులకి, బ్యాక్ పెయిన్ కూడా బాగా ఉపయోగపడుతుంది. అంటే బాలింత టైంలో కూడా బాలింతలకు కూడా బ్యాక్ పెయిన్ అనే స్థితి వాళ్ళకి సహజంగా జరుగుతుంది. అట్లాంటి బాలింత టైంలో కూడా గోందు కటోరని లడ్డులాగా చేసి తినిపిస్తారు. మన స్టోర్లో కటోర గోందు లడ్డు కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవన్నీ కూడా ఇది Swadeshi Natural Product స్టోర్ వచ్చేసి Kukatpally housing board metro station దగ్గరికి మూడు వందల మీటర్ దూరంలో ఉంది. మెట్రో స్టేషన్ నుంచి వాకబుల్ డిస్టెన్స్, ఇది నడుచుకుంటూ వస్తే ఐదు నిమిషాలు రావచ్చు.
వెహికల్ వస్తే ఒక రెండు నిమిషాల్లో రావచ్చు. మన స్టోర్కి ఎదురుగా జయానగర్ కాలనీ కమాన్ ఆర్చ్ ఉంటుంది. మన పక్కన హెచ్డిఎఫ్సి ఏటీఎం అనేది కూడా ఉంది. ఇవి మెట్రో స్టేషన్ నుంచి straight road, Jayanagar colony arch ఎదురుగా హెచ్డిఎఫ్సి ఏటీఎం పక్కన రెండు గుర్తులు చాలా ఈజీగా రావచ్చు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే స్టోర్కి వచ్చి తీసుకోవడానికి అవకాశం ఉంది. హైదరాబాద్లో లేకుండా వేరే చుట్టుపక్కల ఇంకా వేరే ఏదైనా దూరం వేరే ప్రాంతాల నుంచి కానీ మా దగ్గర ఉన్నటువంటి వస్తువులు మీరు కావాలని అనుకుంటే మీ కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో జస్ట్ ఒకసారి హాయ్ అని మెసేజ్ చేయగానే మా దగ్గర నుంచి ఒక ఆటోమేటిక్ రిప్లై మెసేజ్లో మన ప్రోడక్ట్ సంబంధించినటువంటి క్యాటలాగ్ లింక్ అనేది లింక్ ద్వారా మీకు అందుతుంది. ఆ లింక్ని మీరు టచ్ చేసినట్టయితే సేమ్ మీకు ఆన్లైన్లో కనిపించినట్టుగానే అన్ని వస్తువులన్నీ రేటు, ఫోటో, క్వాంటిటీ కనిపిస్తాయి. సెలెక్ట్ చేసుకుంటే మీకు ఆర్డర్ తయారవుతుంది. ఇదంతా కూడా వాట్సాప్లోనే రన్ అవుతుంది. వాట్సాప్ అనేది ఇప్పుడు ప్రతి ఒక్క అందరూ అందరూ వాడుతున్నానికి అనుకూలంగా ఉన్నాయి, అందరి దగ్గర ఉంది కనుక మీరు ఏదో వెబ్సైట్కో లేకపోతే యాప్కో ఇన్స్టాల్ చేసుకోవాల్సిన అవసరం లేకుండానే ఫోన్ ద్వారానే మీరు ఆర్డర్ పెట్టుకొని మా దగ్గర ఉన్నటువంటి వస్తువులు మీ ఆరోగ్యానికి ఉపయోగపడతాయని చెప్పి ఆశిస్తూ నమస్కారం.